ప్రైజ్లా దేవుని నామన వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవాదేవునికి స్తోత్రాలు. మరి నిన్న దినం నుండి రోజు దినం వరకు దేవుడు మనల్ని సజీవ లెక్కల్లో ఉంచినందుకు అందుని బట్టి వందనాలు. దేవాతి దేవుడు ఈ దినం మనతో మాట్లాడబోతా ఉన్నాడు. మనం ప్రార్థన ఎందుకు చేయాలి? మరి ప్రార్థన ఎందుకు చేయాలి అంటే మనం శోధనలో పడకుండా, కీడు రాకుండా, కీడు నుండి తప్పించుకోవడానికి, ఆపద నుండి తప్పించుకోవడానికి మనం ప్రార్థన చేయాలని దేవాతి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఫస్ట్ వన్, మనం శోధనలో పడకుండా ప్రార్థన చేయాలి. రెండు, బంధకాల నుండి విడుదల పొందుకోవడానికి ప్రార్థన చేయాలి. మూడవదిగా మరి ఎక్కడ నుండి మనకు సహాయం వచ్చును అంటే ఆయన దగ్గర నుండి మనకు సహాయం వచ్చును. ఆయన దగ్గర నుండి సహాయం ఉందని మనము ప్రార్థన చేయాలి. అలాగే నాలుగవదిగా కీడు రాకుండా, ఏ ఆపద రాకుండా మరి ముందుగానే ఆయనకు మనము ప్రార్థన చేయాలి. ముందుగా ఫస్ట్ వన్, శోధనలో పడకుండా ప్రార్థన చేయాలి. మరి యేసు ప్రభువారు మనకు ఆయనకు శోధన వచ్చి ఉన్నప్పుడు మరి శిష్యులతో ఒలివల కొండ మీదకి వెళ్ళినప్పుడు శిష్యులతో మరి అక్కడ ఉండి ప్రార్థన చేయమని చెప్తాడు. మరి అతను మరి యేసు ప్రభువారు మరి కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేయటము జరుగుతుంది. దేవుణ్ణి ప్రార్థించడము జరుగుతుంది. నీ చిత్తమైతే ఈ గిన్నె తుల్లించమని మరి చేయడం జరుగుతుంది. కానీ మరి నీ చిత్త ప్రకారమే ఇది జరుగును గాక అని ప్రార్థించడం జరుగుతుంది. మరి మన పాపముల నిమిత్తము మరి శిక్ష అనుభవించాలి కాబట్టి దేవాతి దేవుడు మరి మరి ఆ శిక్ష యేసుప్రభు అనుభవించాలి కాబట్టి మరి ఈ లోకానికి తండ్రి దేవుడు పంపించాడు కాబట్టి ఆ చిత్తం ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి కాబట్టి మరి తండ్రి మౌనంగా ఉండిపోయాడు. మరి యేసు ప్రభువారు మరి ఆపద నుండి, ఆ శోధన నుండి మరి నీ చిత్తమైతే మరి గిన్నె తొల్లించుమని ప్రార్థన చేస్తాడు. మరి శిష్యులతో కూడా మళ్ళా అలాగే ప్రార్థన చేయించడము జరుగుతుంది. రెండవదిగా బంధకాల నుండి విడుదల పొందుకోవడానికి ప్రార్థన చేయాలి. మరి అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో చూసినట్లయితే మరి పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసెను. మరి సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఆ చెరసాల నుండి, బంధకాల నుండి పేతురు గారు విడుదల పొందుకున్నాడు. మూడవదిగా మనకు ఎక్కడ నుండి సహాయము వచ్చును అంటే ఆయన దగ్గర నుండి మనకు సహాయము వచ్చును. మరి కీర్తనలు నూట ఇరవై ఒకటి ఒకటో రెండు మూడు వచనాలు చూసినట్లయితే, కొండల తట్టు నా కన్నులు పైకి పైకెత్తుచున్నాను, నాకు ఎక్కడ నుండి సహాయం వచ్చును అంటే యెహోవా వలన నాకు సహాయము వచ్చును.
ఆయనే నమ్మదగిన వాడు. మరి కునుకడు నిద్రపోడు. ఇజ్రాయేలు దేవుడు కునుకడు నిద్రపోడు. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నీ పాదము త్రుటిల్లా నీయడు. మరి ఆయన మాత్రమే మనల్ని కాపాడువాడు. అవును, ఆయన దగ్గర నుండి మనకు సహాయం వచ్చును. ఈ లోకం నుండి మనకు ఎటువంటి సహాయము మనుషుల దగ్గర నుండి రాదు. మనుషులు మాట ఇచ్చి మరి రేపటి దినాన తప్పొచ్చు, కానీ మరి దేవాతి దేవుడు మాట ఇచ్చి నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చిన దేవుడు. మరి కీడు నుండి ఆపద నుండి మరి రాకుండా ముందుగానే ప్రార్థన చేయాలి. నాలుగవదిగా మరి యబ్బేజు గారు ప్రార్థన చేశారు, కీడు రాకుండా, ఏ ఆపద నాకు రాకుండా. మరి నాలుగు అంశాలతో మరి యబ్బేజు గారు ప్రార్థన చేశారు. ముందుగానే కీడు రాకుండా ఆపద నుండి నన్ను తప్పించమని ప్రార్థన చేశాడు. మనము కూడా అలాగ ప్రార్థించే వారముగా మనం ఉండాలి. మనము మనము శోధనలు వచ్చినప్పుడే ప్రార్థిస్తున్నాం, కానీ అది శోధన రాకముందే మరి దేవాది దేవుడు ప్రార్థించమని కోరుతూ ఉన్నాడు. మరి దేవాదేవునికి స్తోత్రాలు. మనమందరము మరి ఆయన వలన మనకు సహాయం దొరుకును. ఆయన తప్ప మనకు దిక్కు లేరు, మనకు ఆధారం లేదు. ఆయనే మన అండ, మన ఆధారము, మన దుర్గము, మన ఆశ్రయ దుర్గము. మరి ఆయన దగ్గర మనకు సహాయము కలుగును. ఆయన మాత్రమే మన శ్రమల నుండి, బాధల నుండి, ఆపదల నుండి, సంకటం నుండి విడుదల ఇచ్చును. మరి ఆయన మాత్రం మనకు సహాయం చేసే దేవుడు. అందుకే మనం మెలకువ కలిగి మరి ప్రార్థించాలి. అత్యాసక్తితో మనం ప్రార్థించాలి. ఇతరులను క్షమిస్తున్నామని ప్రార్థించాలి. మన పాపములను ఒప్పుకుంటున్నామని ప్రార్థించాలి. మన పాపములను విడిచిపెట్టుకొని మనం ప్రార్థించాలి. అందరి కొరకు మనం ప్రార్థించాలి. సేవకుల కొరకు, రాజకీయ నాయకుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు మనము విన్నపాలను విన్నపించుకోవాలి. దేవాదేవునికి స్తోత్రాలు. మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, నీకు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని ఎంతవరకు కాచి కాపాడినావు, నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరుచుకున్నావు. అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మేము శోధన రాకముందే ముందుగానే ప్రార్థించాలి. మెలకువ కలిగి ప్రార్థించాలి. పెందల కాడనే ప్రార్థించాలి. అన్ని సమయాలలో ప్రార్థించాలి ప్రభా. పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో మేము ప్రార్థించే వారముగా ఉండాలి. అనేకులకు భారం కలిగి ప్రార్థించే వారముగా మేము ఉండాలి ప్రభా. తండ్రి, అట్టి కృపను మా అందరికీ దయచేయమని నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.